అహంకారం వినాశ హేతువు. కృష్ణుడు రాయబారానికి వచ్చి తను చెప్పవలసిన హితవు చెప్పాడు. అనంతరం ఆ సభలో ఉన్న మహర్షి పరశురాముడు చేసిన హితబోధ. నాయన దుర్యోధన, నీకు, నీ వారికి సర్వప్రపంచానికి మేలు కలిగే విషయం చెపుతున్నాను. ఆవేశపడకుండా సావధానంగా విను. చాలా రోజుల క్రితం మాట. దంభోద్భవుడు అనే పేరుగల రాజు ఉండేవాడు. ఆయన ఈ భూమండలం అంతనూ పాలించేవాడు. భుజబలంలో పరాక్రమంలో ఆయనకు సాటివచ్చేవారు లేరు ఆ రోజుల్లో. అంతటి మహాయోధుడాయన. ఆయన రోజూ ఉదయం లేచి, కాలకృత్యాలు పూర్తికాగానే బాగా అలంకరించుకుని రత్న కిరీటం ధరించి, కోడె త్రాచువంటి కరవాలంచేతబట్టి సభాభవనానికి వచ్చి బంగారు సింహాసనం అధిష్ఠించేవాడు. మంది మాగధులు ఆయన బలపరాక్రమాలను గానం చేస్తుంటే కోరమీసం మెలిత్రిప్పుతూ ఆనందించేవాడు. అనంతరం తన కొలువులో ఉన్న వారందరినీ చూస్తూ, ఈ భూలోకంలో ఎవడైనా నాతో యుద్ధం చేయగల మహావీరుడున్నాడా? గద, ఖడ్గప్రాసాది ఆయుధాలతో కాని, ఆగ్నేయ, వారుణ, వాయవ్యాది అస్త్రాలతో కాని నన్ను ఎదుర్కోగల వీరుడుంటే చెప్పండి. అంతేకాదు మల్లయుద్ధం చేయగల వీరుడు ఉన్న వాడిని క్షణంలో కడతేరుస్తాను అని గర్వంగా నవ్వుతూ భుజాలు ఎగురవేసేవాడు. ఆయన బలపరాక్రమాలెరిగిన వారెవరూ యుద్ధానికి దిగేవారు కారు. అంతతో ఆయన అహంకారం నానాటికి పెరుగుతూ వచ్చింది. నా అంతవాడు లేడనే గర్వంతో ఆయన విర్రవీగుతూ తిరుగుతున్నారు. అటువంటి అహంకారం ఉన్న రాజుకి అనుచరులు కూడా అటువంటి అవివేకులే దొరుకుతారు కదా. వారు రోజూ ఆయన బలపరాక్రమాలను పొగుడుతూ ఉండేవారు. అలా ఉండగా ఒకనాడు ఆయనను చూడడానికి సభాభవనానికి వచ్చిన దూరదేశీయులైన విప్రులు, మహారాజా, మీరు నిజంగా మహావీరులే, బలపరాక్రమ సంపన్నులే. అయితే గంధమాదన పర్వతం మీద నరనారాయణులని ఇద్దరు తీవ్రనిష్టతో తపస్సు చేస్తున్నారు. వారిని జయించగల వీరులు మూడు లోకాలలో లేరని విన్నాము. తమకు కోరికుంటే వారితో యుద్ధం చేయవచ్చు అన్నారు. ఆ మాట వినడంతో ఆయన ఆగ్రహంతో కత్తి జుళిపించి నేలమీద పాదంతో తొక్కి, ఎంతకావరం నన్ను మించిన యోధుల వారు అంటూ సేనలు సన్నద్ధం చేసి ధనుర్బాణాలు తీసుకుని బయలుదేరాడు. గంధమాదన పర్వతం చేరాడు. ప్రశాంతంగా ఉన్న వనంలో వారు తపస్సు చేసుకుంటున్నారు. వారిని చూస్తూనే తొడగొట్టి యుద్ధానికి పిలిచి నవ్వుతూ కోరమీసం త్రిప్పాడు. నరనారాయణులు తమ ఆశ్రమానికి వచ్చిన మహారాజుకి అతిథి సత్కారాలు జరుపబోగా, ఇవన్నీ అనవసరం, యుద్ధం యుద్ధం అని అట్టహాసం చేశాడు. అప్పుడు వారు, ఎవరితోనూ సంబంధం లేకుండా కళ్ళు మూసుకుని ఈ ప్రశాంత ప్రదేశంలో తపస్సు చేసుకునే ముములం మాతో యుద్ధం చేయాలనే కోరిక ఎందుకు కలిగింది మీకు అన్నారు. వినలేదు మహారాజు. యుద్ధం చెయ్యక తప్పదు అన్నాడు. అంటూనే బాణం తొడుగుతుంటే చూచిన నరుడు నవ్వుతూ ఒక దర్భపుల్ల తీసి, ఇదిగో ఈ గడ్డిపరక నీ సేనను నిలబెడుతుంది అని వదిలాడు. ఆ రాజు బాణవర్షం కురిపించాడు. ఆ గడ్డిపరక అన్ని బాణాలను ముక్కలు ముక్కలు చేసింది. ఈలోగా సేనలోని వారందరూ ముక్కులు, చెవులు ఊడిపోయి రోదనం ఆరంభించారు. రాజుకి తల తిరిగింది. సేవలు పలాయనం చేస్తున్నాయి. చూసిన రాజుకి గుండె జారింది. ఆయుధాలన్నీ క్రింద పెట్టి తలవంచి నరనారాయణుల పాదాలమీద వ్రాలి, ఆర్య, నన్ను క్షమించి అనుగ్రహించండి, నా గర్వానికి ప్రాయశ్చిత్తమైంది అని దీనంగా ప్రార్థించాడు. అప్పుడు వారు నవ్వుతూ, మహారాజా, సిరి సంపదలు కలవారు పేద సాదలకు దాన ధర్మాలు చేసి గొప్పవారు కావాలి. అలాగే బల పరాక్రమాలు ఉన్నవారు దుర్మార్గుల వారి నుండి ప్రజలను రక్షించడానికి తమ శక్తిని వినియోగించాలి. అంతేకాని అహంకారంతో తిరగరాదు. ఇరుగు పొరుగులకు ఉపకారం చేయని వాడి జన్మ వ్యర్థం అన్నారు. మహారాజు వారి బోధ విని ఆనాటినుంచి అహంకారం విడిచి అందరి శ్రేయస్సు దృష్టిలో ఉంచుకుని తన సంపదలను బీదలకు దానం చేస్తూ తన బలంతో దుర్మార్గులను, క్రూరులను శిక్షించి న్యాయమార్గాన సజ్జన సేవచేసి పేరు ప్రఖ్యాతులు పొందాడు. కనుక దుర్యోధన, అహంకారం, బలగర్వం ఎప్పుడూ పనికిరావు. అవి ఎవరికి ఉంటాయో వారినే నాశనం చేస్తాయి అన్నాడు పరశురాముడు.
భక్త బృందంలో చేరడానికి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన సూచనలు, సలహాలను కామెంట్స్లో తెలియపరుచగలరు.